ఓం శ్రీ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర మూడవ అధ్యాయం. వివాహము. వాసుదేవుకు పెళ్లి చేయవలనని ఇంటిలోని వారు అనుకున్నారు. కానీ బీదవానికి పిల్లనెవరిత్తురు? భగవంతుని దయ ఉన్నచో అన్ని కార్యములు నిర్విఘ్నముగా నెరవేరును. నానా కోనేకర్ మధ్యవర్తి అయి రాంగణ్గఢ్ అను గ్రామంలో హవల్దారైన బాబాజీ పంత్ ఘోడే కుమార్తెను వాసుదేవుకు నిశ్చయం చేసెను. ఆ పిల్ల అంత అందగత్తె కాదు. పైగా కొంచెం కాలు వంకర కూడా కలిగి ఉండెను. ఆ పిల్లకు పెళ్లి అగుట చాలా కష్టంగా ఉండెను. ఎటులైనను పట్టుబట్టి ఆ పిల్లను వాసుదేవుకిచ్చి చేసి బరువు తొలగించుకొనవలెనని బాబాజీ పంత్ తల్చెను. వాసుదేవుకు గురువులైన ఒకడవేయవేను వారిని, ఓల్కర్ వారిని నాశ్రయించి పెళ్లి జరుగునట్లు చూడుమని ప్రార్థించెను. నానా కోనేకర్ కూడా ఈ సంబంధం తప్పినా వేరొకటి లభించుట కష్టమని ఎంచి ఏ విధంగానైనను వాసుదేవును పెళ్లికి నొప్పించవలెనని నిశ్చయించి వాసుదేవుకు చెప్పకుండానే ముహూర్తం పెట్టించెను. పిల్లవానికి పిల్లని నచ్చిందని పెళ్లివారితో అసత్యం చెప్పెను. పాపం వాసుదేవుకి ఈ విషయం ఏవియో తెలియవు. ఏమిరా, నీ పెళ్లికి లగ్నం నిశ్చయమైనదట కదా అని ఒకనాడు తల్లి అడగగా నాకేమీయో తెలియదు అని నా వాసుదేవ్ సమాధానమిచ్చెను. కొడుకు కొడుకు మాటలు విని తల్లి ఆశ్చర్యపడెను. తన కుమారుడు తనతో మాట మాత్రమైనా చెప్పకుండా తన వివాహం తానే నిశ్చయం చేసుకుని తనతో అబద్ధంలాడుచున్నాడని ఆమె భావించెను. తల్లి అన్న పెద్దరికమైనను చూపకపోయెను కదా అని బాధపడెను. ఆమె మనస్సు విరిగెను. పీటల మీద కూర్చుండిపోవు సమయం వరకు తన వివాహ విషయము వాసుదేవుకు తెలియనే తెలియదు. తెలిసిన వెంటనే నాకీ పెండ్లి వద్దని వాసుదేవు వెళ్ళబో వెళ్ళబోయెను. కానీ మధ్యవర్తి పట్టుపట్టెను. గురువులు ఆజ్ఞాపించిరి. వాసుదేవు కాదనలేకపోయెను. చివరకు పెళ్లి జరిగెను. పెళ్లి నాటికి వాసుదేవు వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు. వివాహమైన తరువాత ఆయన లగ్నంలోని సంస్కారాగ్నిని వెంట వెంటకుని వచ్చి స్మార్తాగ్ని ఉపాసన చేసి గాయత్రి పునశ్చరణ చేసెను. జ్యోతిర్ జ్యోతిర్విద్యాభ్యాసము. మాణ్గావ్లో జరుగు జరుగుబాటు కష్టమగుటచే సంపాదనకై గోవా పోవాలని వాసుదేవ్ తలచిన వెంట వెంబడి ఒక గృహస్థును తోడు తీసుకుని బయలుదేరి పోడే పోడణేయను గ్రామమును చేరుకొనెను. ఆ గృహస్థ వాసుదేవును ఒక శ్రీమంతుని ఇంటికి తీసుకుని పోయెను. వాసుదేవుకు గల పాండిత్యమును గూర్చి ఆ శ్రీమంతునితో చెప్పెను. లేబ్రాయములోనున్న వాసుదేవుకు అంతటి పాండిత్యమున్నదన్న ఆయన మొదట విశ్వసించక ఒక చిన్న పరీక్ష పెట్టెను. ఆయన ఒక చిన్న నాణెమును గుప్పెట్లో పెట్టుకుని, నీకు జ్యోతిష్యం వచ్చును కదా, నా చేతిలో ఏమున్నదో చెప్పు అని ప్రశ్నించెను. ప్రశ్న వేసిన కాలమును గుణించి ముహూర్తమును నిశ్చయించి ఒక క్షణము కన్నులు మూసుకుని మీ చేతిలో ఒక నాణెమున్నదని అని వాసుదేవు చెప్పెను. వాసుదేవు ప్రతిభకు శాస్త్ర ప్రావీణ్యమునకు ఆ శ్రీమంతుడు ముగ్ధుడై తగు రీతిన ఆయనను సన్మానించెను. గోమాంతకాంతములో సుప్రసిద్ధ జ్యోతిష్కుడైన నీళంభట్ పాధ్యే దగ్గర కొన్ని దినములు ఉండి అధ్యయనం చేయుము, నీ విద్య మరింత రాణించగలదు అని అతడు సంతృప్తుడై కల సంప్రీప్తుడై పలికెను. అందుకు వాసుదేవు సమ్మతించి గోమాంతకాంతకు పోయి ఆరు నెలలు పండితుని కడ శుశ్రూష చేసి ఆయన దగ్గర ఉన్న విద్యనంతయు నేర్చుకొనెను. ఇంతలో తండ్రి వ్యాధిగ్రస్తుడైనాడన్న వార్త వచ్చెను. ఆ వార్త విన్న విన్న వెంటనే వాసుదేవు గురువు కడకు పోయి సెలవిమ్మని ప్రార్థించెను. కుశాగ్రబుద్ధి సదాచార సంపన్నుడైన శిష్యుని వదిలిపెట్టుటకు ఆయన ఆ గురువు మనస్సు సమ్మతించలేదు. ఎటులైనను తిరిగి రప్పించవలెనన్న ఆకాంక్షతో వాసుదేవ్ సామాగ్రినంతయు తన యొద్దనే ఉంచుకుని పోయి వెంటనే తిరిగి రమ్మని చెప్పెను. కాని వాసుదేవ్ తిరిగి అచ్చటకు పోవుటకు వీలు పడలేదు. తండ్రి గారి మరణము. గణేష్ భట్టు వ్యాధిగ్రస్తుడై నానాటికి క్షీణించుచు శక సంవత్సరం పదిహేడు వందల తొంభై తొమ్మిది భాద్రపద బహుళ విదియ నాడు స్వర్గస్థుడయ్యెను. చనిపోవుటకు ముందు తన సన్నిహిత బంధువును చూచి నా అవసాన సమయమున నెవరును దుఃఖించరాదని చెప్పి అట్లే చేతులో అట్లే చేతునని ఆయన కడ మాట తీసుకునెను. కొంతసేపైన తరువాత ఆ బంధు బంధువేదో పని మీద బయటకు పోయెను. అంతలో గణేష్ భట్టు గుడ్లు తెల్ల తేలవైచెను. అది చూచి బంధువులెల్లరూ ఒక పెట్టున రోదించసాగిరి. ఆ ధ్వని విని బయటికి పోయిన బంధువులు పరిగెత్తుకుని లోపలికొచ్చెను. గణేష్ భట్టు కళ్ళు తెరిచి, నేను చెప్పినట్లు చెయ్యక వెలుపలికెందుకు పోతివి? ఇక మీదట అట్లు చెయ్యవద్దు, ఇక్కడనే కూర్చుండుము, నేను పోవుచున్నాను అని పలికి ప్రాణములు విడిచిపెట్టెను. భగవద్భక్తుల మరణములు వారి వారి ఇచ్ఛానుసారమే జరుగుచుండును. కుండలిని శక్తి సాధించిన వారికి ఇట్టి శక్తి ఉండునని యోగశాస్త్రం చెప్పుచున్నది. భీష్మాచార్యుల వారు కూడా ఇట్లే ఇచ్ఛామరణమును పొంది పొందిరి కదా. కనుక గణేష్ భట్టు విషయంలో ఇట్లు జరుగుటలో ఆశ్చర్యమేమో లేదు. ఇది అందరికీ తెలిసినదే. మరణ సమయము నాటికి గణేష్ భట్టు వయస్సు యాభై ఆరు సంవత్సరములు. తండ్రి దశమకర్మలన్నీ వాసుదేవ్ విధిగా పూర్తి చేసి విధిపూర్వకంగా నిర్వర్తించెను. సర్పబంధము. సదాచార సంపన్నుడై నియమనిష్టలతో వేదాధ్యయనం చేయ చేయుట వలన మూల మంత్రములన్నీ వాసుదేవుకు సిద్ధించెను. వాని విశేషములన్నీ ఈ గ్రంథమున ముందు ముందు తెలియజేయబడును. ఒకసారి మాణ్గావ్ నుంచి ఒక గృహస్థు వెంబడి మంత్రపుష్పం చెప్పుటకై వాసుదేవు మరొక గ్రామమునకు పోవుచుండెను. ప్రొద్దుగుంకెను. ఒక పాము వారక దారికి అడ్డు వచ్చెను. దాని చూచి ప్రక్కనే ఉన్న గృహస్థు భయపడి పాము కదలకుండా మంత్రప్రయోగం చెయ్యమని వాసుదేవును కోరెను. వాసుదేవు చేతిలోని మట్టిని తీసుకుని మంత్రోచ్చారణతో ఆ సర్పము చుట్టూ చల్లి వెడలిపోయిన మంత్రపుష్పము చెప్పి ఆ రోజుకు ఆ రాత్రి ఆ రోజు రాత్రికే ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో తాను స్వ సర్పమును బంధించిన విధిని ఆయన మర్చిపోయెను. మరునాడు ఆ గృహస్థుతో సంభాషించినప్పుడు మాటల సందర్భముగా గత దినము కట్టుకట్టిన సర్పము విషయము జ్ఞాపకము వచ్చి ఆ గృహస్థునితో ఆ ప్రదేశం దగ్గరకు పోయెను. తాను కట్టుగట్టిన వలయంలోనే ఆ పాము తిరిగి తిరిగి సొమ్మసిల్లి పరుండి ఉండెను. వాసుదేవు మంత్రము తిప్పి కట్టు విప్పగానే ఆ సర్పము వెనుదిరిగి సర్రున వెడలిపోయెను. పాపం ఆ సర్పరాజునకు తాను కలిగించిన బాధకు వాసుదేవు ఎంతయో పశ్చాత్తాపపడెను. ఇక మీదటట్లు జీవహింస చేయరాదని తీర్మానించుకొనెను. ఆనాడు దండకారణ్యంలో సీతాదేవిచే ఆజ్ఞాపించబడి లక్ష్మణస్వామి శ్రీరాముని కడకు పోవు సమయమున సీతాదేవి ఒంటరిగా విడిచిపోవుటకు మనసొల్లక ఆమెకు రక్ష రాక్షస పీడ కలుగుకుండుటకై రక్షణావలయంలో ఒక రేఖను గీసెను. తాను వచ్చడి వరకు ఆ రేఖను దాటి రావలదని సీతాదేవికి విన్నవించి వెళ్ళెను. ఆ రేఖను దాటి సీత అపహరించుటకు రావణునికి శక్తి చాలలేదు. వాసుదేవ్ సర్ప విషయంలో చేసిన విధిని చూచి వారెల్లరూ లక్ష్మణరేఖ గురించిన విషయము యథార్థమని నమ్మిరి. అద్భుత శక్తులు. మరొక దినమున పొరుగురిలోనున్న తన చెల్లెలి ఇంటికి వాసుదేవు వెళ్ళెను. ఆమె ఇంటిలో ఒక ఆవు కలదు. అది పో పోట్ల మారిది. ఎవరినీ దగ్గరకు రానిచ్చడిది కాదు. ఆ ఆవును సాధువుగా మంత్రశక్తితో మార్చుమని చెల్లెలు కోరెను. సరే అని వాసుదేవు తన మంత్రం మహిమ చేత దాన్ని సాధువుగా మార్చెను. అపూర్వమైన వాసుదేవు మహిమలు సర్వదిశలకు వ్యాపించెను. జనులు తండోపతండలుగా ఆయన దర్శనార్థం వచ్చుచుండిరి. తగు రీతి సమాధానములొసిగి అందరినీ ఆయన సంతోషపరచుచుండెను. దొంగల ఆచూకీ చెప్పుట. ఒక ఊరిలో ఒకడు మరొకనిపై పగబూని అతన్ని హత్య చేసి పరారయ్యెను. హత హంతకుని కోసము పోలీసులు గా గాలించిరి. కానీ అతని ఆచూకీ దొరకలేదు. పోలీసులు వాసుదేవ మహిమను విని ఆయన దగ్గరకు వచ్చి ప్రశ్నించిరి. ఎనిమిది రోజులలో ఆ వ్యక్తియే మీ దగ్గరకు రాగలడు. అతని కొరకు మీరు వెతకవలసిన పని లేదు అని వాసుదేవ్ చెప్పెను. ఆ హంతకుడు వేరే గ్రామంలో తన స్నేహితుని ఇంటిలో దాగి ఉన్న సమయమున పోలీసు అధికారి అతని గుర్తించి పట్టి తీసుకుని వచ్చి పై అధికారికి అప్పగించెను. వాసుదేవ్ చెప్పిన విధంగా హంతకుడు దొరికినని అందరూ వాసుదేవ్ మహిమను పొగిడిరి. మరొక గ్రామంలో దొంగతనములు ఎక్కువగా జరుగుచుండెను. కానీ ఎంత ప్రయత్నించినో దొంగలు దొరకటలేదు. వాసుదేవును ప్రశ్నించగా ఆయన దొంగ దొంగల రూపురేఖలు వారు వచ్చు సమయము చెప్పెను. దొంగలు పట్టుబట్టిరి. వాసుదేవు వర్ణించిన రూపురేఖలు వారికి సరిపోయెను. ఇట్టి అనుభవములు మూల మూలంగా వాసుదేవుపై లోకులకు భక్తి శ్రద్ధలు మికుటమాయెను. కాపు స్త్రీ యొక్క పిశాచ బాధ. మాన్గావ్లో ఒక కాపు స్త్రీ ఒక పిశాచం చేత బాధింపబడుచుండెను. అప్పుడప్పుడు ఆ పిశాచము సుడిగాలి రూపంగా వచ్చి ఆమెను ఆకాశంలో ఎత్తుకుని పోయేది. ఆ బాధ పడలేక ఆమె వాసుదేవుని ఆశ్రయించెను. ఆయన భూర్జ పత్రముపై ఒక యంత్రము వేసి ఇచ్చి దీనిని మెడలో కట్టుకొను అని చెప్పెను. ఆమె అట్లే చేసెను. పిశాచం ఆమెను ఏమీయూ చేయలేకపోయెను. ఆనాటి రాత్రి ఆ పిశాచము వచ్చి వాసుదేవు గొంతు పట్టుకొనెను. ఆయన భయపడి కెవ్వున కేక వేసి వెంటనే దత్తప్రభుని స్మరించుకునెను. పిశాచం భయపడి పారిపోయెను. ఇంతలో ఆ అరుపు విని తల్లి దగ్గరకు అరుపు విని తల్లి దగ్గరకు వచ్చెను. పిల్లవాడు భయపడుచున్నాడని బియ్యం తెచ్చి మంత్రించి నాలుగు దిక్కుల్లో చల్లెను. వాసుదేవ్ ఆత్మరక్షణకై ముందుగా ముందు జాగ్రత్తగా ఎట్టి ప్రయత్నము చేసెడివారు కాదు. అందుచేతనే ఆ ఉపద్రవం సంభవించెను. అత్తాకోడండ్లు. వాసుదేవ్ భార్య అత్తవారింటికి కాపురమునకు వచ్చిన వెంటనే వాసుదేవ్ నాయనమ్మ ఆమెకు అన్నపూర్ణ అని పేరు పెట్టెను. అన్నపూర్ణ అత్తవారింట్లో కాలు పెట్టిన వేళా విశేషమే గాని ఆ అత్తాకోడండ్లకు ఒక్క క్షణమైనా సరిపడేది కాదు. తరచూ ఇద్దరునూ కలహించుకొనుచుండిరి. వాసుదేవుకు తల్లి అయినా అని నా ఎంతయో ఆదరము ఆమె మనస్సు ఎప్పుడునూ ఒప్పించడివారు కాదు. ఒకసారి గణపతి ఉత్సవ సమయంలో నిత్యపూజకు కావలసిన సామాగ్రి సిద్ధం చేయనందుకు రమాబాయి కోడల్ని నిందించెను. ఆ నిందావాక్యములు విని వాసుదేవ్ సహించలేకపోయెను, మిక్కిలి బాధపడెను. ఉన్న సామాగ్రితో ఆ రోజు ఆ రోజు పూజ ఎట్లో అయినది అనిపించి ఆనాడే గణపతి పూజకు ఉద్వాసనం చెప్పెను. ఒకనాడు వాసుదేవ్ ఏదో పని మీద పొరుగురు పోవలసి వచ్చెను. ఆ విషయం తల్లికి చెప్పి వెంటనే వంట చేయమని అనుష్ఠానంతో కూర్చుండెను. ఆ రోజు అన్నపూర్ణాబాయికి జ్వరం వచ్చి లేవలేక పండుకొని ఉండెను. రమాబాయి తన కోడలు కోడల కోడలు పని తప్పించుకునవలేనన్న ఉద్దేశంతో జ్వరమును విషం మిషపెట్టుకుని పడుకుని ఉన్నదని భావించి తాను మాత్రం ఎందుకు వంట చేయవలెను అని వంట చేయటం అనుకునెను. అనుష్ఠానమైనంతనే వాసుదేవ్ తల్లి దగ్గరకు వచ్చెను. వంట చేసినట్లు కనిపించలేదు. ఎందుకు వంట చేయలేదు అని తల్లిని ప్రశ్నించెను. రమాబాయి కోపావేశంతో పశువులకు మేత తీసుకుని వచ్చుటకే నాకు సమయం చాలటం లేదు. నీ భార్య జ్వరం గిరమని వంకబెట్టి పడుకున్నచో నాకు వంట చేయుటకు తీరికెక్కడదే అని పలికెను. వాసుదేవ్ భార్య దగ్గరకు పోయి శరీరం బట్టి చూచెను. జ్వరం తీవ్రతచే ఆమె ఒళ్ళు సలసలా కాగిపోచుండెను. ఆమెకు నిజముగా జ్వరం వచ్చిన సంగతి గ్రహించి, అమ్మా, లేనిపోని మాటలు అనవద్దు, పాపం దానికి నిజంగానే జ్వరం వచ్చి పడుకుని ఉంది, నీవే చూడు అనెను. ఆ మాటలు విని రమాబాయి, నీవు ఆలి ముచ్చువు, తల్లి అనగా నీకు లెక్కలేదు, పెండ్లా పెండ్లామును వెనక వేసుకుని వచ్చి నన్నాడి పోసుకుంచున్నావు, ఇట్లయినచో ఇక ఈ ఇంటిలో నేనుండలేను, ఎక్కడికైనాను పోయిదను అని కొడుకును సాధించసాగెను. వాసుదేవుకు కోపం వచ్చి అన్నం తినకనే వెడలిపోయెను. భార్యపై మక్కువ చూపుచూ తనకు దూరమై అనాధార అనాదరణ చేయుచున్నాడని తల్లి అన్యథా భావించి వెద చెందుతున్న తలంపుతో వాసుదేవ శాస్త్రి ఎంత జాగ్రత్త వహించినను రమాబాయి సాధింపులు తప్పలేదు. అన్నపూర్ణాబాయి ఎంతగా సహనము చూపుచుండెనో అంతగా అత్తగారు ఆమెపై విజృంభించుచుండెను. చివరికి కోడలు ఓర్పు నశించి అత్తగారితో తానును పోట్లాటకు దిగక తప్పదాయెను. కొన్ని సమయాలలో ఆమె అత్తగారి చేత దెబ్బలు కూడా తినవలసి వచ్చింది. ప్రారబ్ధవశమున అత్తగారి సాధింపులకు మనసు విరిగి విధిలేక పోట్లాడుటకు దిగవలసి వచ్చినే కాని అన్నపూర్ణాబాయి సహజముగా పరమసాత్వికురాలు, మిక్కిలి సహనం గలది. ఇంటిలో పనిచేయుటకెన్నడూ బద్దకించడిది కాదు. తల్లికిని భార్యకును మధ్య కలుగుచున్న కలహమును అరికట్టవలెనని వాసుదేవ శాస్త్రి ఎంత ప్రయత్నించినను సాధ్యం కాలేదు. తల్లి అన్యథా భావించునని ఆయన నోరు మెదిపెడివాడు కాదు. అత్తగారి సూటిపోటి మాటలు పడలేక అన్నపూర్ణాబాయి నిత్యము దుఃఖించుచుండెను. ఒకనాడు అంతకు ముందే అత్తగారితో తోటి పోట్లాట మూలంగా ఆమె వికల మనస్కురాలై ఉండెను. అగ్రాయణేష్టి చేయుటకుగాను పీటపై ఆసీనులగుచు ప్రక్కన కూర్చుండి సంకల్పము చెప్పుకొను నిమిత్తము వాసుదేవ శాస్త్రి భార్యను రమ్మని పిలిచెను. అప్పుడు ఆమె, నేనెవరిని నేనెవరిని నేనెవరినని రావలేను, నీ భార్య ఎవరో ఆమెనో పిలుచుకొనుడు అని లేనిచో దూరముగా పోయెను. చేయునది ఏమీ లేక భార్య ప్రక్కన లేకుండానే ఆయన ఆ ఇష్టిని పరిసమాప్తం చేసుకొనెను. అణ్వకర్ ఇంటిలోని పోరు భరించలేక నరసోబాడి వెళ్ళవలేనని ఆయన తలచెను. కానీ తల్లి ఆజ్ఞ దొరుకుటకు ఎట్లనో తెలియదు. తన మనస్సు కలత చెందిన సమ చెందిన సమయములలో వాసుదేవ శాస్త్రి సావంతవాడికి పోయి అళవని వైద్యనడి మిత్రునితో గడిపెడివాడు. ఆ గ్రామంలో విష్ణుపంత అణ్వకర్ అను బ్రాహ్మణుడొకడుండెను. ఆయన ఒక పిశాచం పీడించుచుండెను. ఆ పిశాచము సర్వశాస్త్రములు చదివెను. తాను ఆవేశించిన అణవ అణ్వకర్ అను బ్రాహ్మణుని ద్వారా భూత భవిష్యత్ వర్తమానములు చెప్పుచుండెను. ఆ పిశాచము తానా పిశాచ జన్మనెందుకు ఎత్తవలసి వచ్చెనో ఒకరోజు చెప్పెను. ఆ పిశాచము పూర్వజన్మలోనొక వైదిక బ్రాహ్మణుడు. ఒకరోజు ఆయన దొడ్డిలో లోనికి పొరుగింటి బ్రాహ్మణుని గోవు రాగా దానిని త్రోలవలెనని ఒక రాయి తీసుకుని విసిరెను. ఆ రాయి ఆయుపట్టులో తగిలి ఆ ఆవు మరణించెను. గోహత్యా దోషము బ్రాహ్మణునకు చుట్టుకొనెను. అతడి ఈ విషయం ఎవరికిని చెప్పలేదు. ఏ ప్రాయశ్చిత్తమూ చేసుకొనలేదు. కొంతకాలంనకు ఆయువు తీరి మరణించెను. యమభటులు ఆయనను తీసుకుని పోయిరి. అతడు చేసిన గోహత్యా పాపమునకు శిక్షగా పెద్ద పులి జన్మ కావలేనా, పిశాచ జన్మ కావలేనా అని యముడు అడిగెను. జ్ఞానముండు ఉండును కదా అని ఆ బ్రాహ్మణుడు పిశాచ జన్మ కోరెను. ఆ కోరిక ప్రకారం అతడు పిశాచమునకు రాజయ్యెను. ఆ జన్మ ఎత్తి నూట యాభై సంవత్సరాలు గడిచెను. ఇంకను పదివేల సంవత్సరములు గడవవలసి ఉన్నది. ఈ కథనంతయు అణ్వకర్ అణ్వకర్ను ఆవేశించిన పిశాచము మిత్రులతో పాటు వచ్చిన వాసుదేవ శాస్త్రికి చెప్పెను. తల్లికి భార్యకు మధ్య చెలరేగి పెచ్చు మీద పెచ్చు మీరుచున్న పోట్లాట చూచి సహించలేక సన్యాసం స్వీకరించి ఇల్లు వీడి పోవలసినని పోవలేనని వాసుదేవ శాస్త్రి భావించెను. యథాప్రకారం సావంతవాడిలోని మిత్రుని ఇంటికి పోయెను. కానీ తాను సన్యాసం తీసుకొనవలెనని అనుకున్న విషయం మిత్రులకు చెప్పలేదు. మిత్రునితో కలిసి అణ్వకర్ దగ్గరకు వెళ్ళెను. అక్కడకు వారు వెళ్ళిన కొంతసేపటికి పిశాచము అణ్వకర్ను ఆవేశించెను. అణ్వకర్ వాసుదేవ శాస్త్రిని చూచి ఆయన మిత్రునితో, ఈయన సన్యాసం తీసుకొనవలెనని అనుకొనుచున్నాడు, కానీ సమయం ఇంకను రాలేదు, ఈయన కొన్ని పనులు చేయవలసి ఉన్నది అని చెప్పెను. తన మనస్సులోని మాట చెప్పినందుకు వాసుదేవ శాస్త్రికి ఆశ్చర్యము సంతోషాలు కలిగెను. చెప్పిన మాట నిజమేనా అని అణ్వకర్ అడుగగా నిజమేనని వాసుదేవ శాస్త్రిని ఒప్పుకొనెను. అప్పటి నుంచి వాసుదేవ శాస్త్రి అక్కడకు తరచూ రాకపోకలు సాగించుచుండెను. అణ్వకర్కు ఒక కొడుకు పుట్టెను. జన్మపత్రిక ఇచ్చుటకై వాసుదేవ శాస్త్రి ఆయన ఇంటికి పోయెను.
పలక మీద కుండలి వేసి ఆ పిల్లవాని ఆయువు ఒక నెల మాత్రమే ఉన్నదని గ్రహించి ఏమియును వ్రాయక పలకను బోరళించెను. జన్మలగ్నం గణించటంలో లెక్క తప్పితివి, దిద్దుకొనుమని పిశాచము చెప్పెను. వాసుదేవ శాస్త్రి తిరిగి లెక్క సరిచూసుకొనెను. పిల్లవానికి మా మారకము బదులుగా గండయోగము నిశ్చయమయ్యెను. గండం తొలగుటకు పిశాచము కొన్ని ఉపాయాలు చెప్పెను. ఆ ప్రకారం చేయగా పిల్లవానికి గండం తప్పెను. అంతవరకు తల్లిపాలు త్రాగని పిల్లవాడు పా పాలు త్రాగుట మొదలెడి క్రమంగా ఆరోగ్యవంతుడయ్యెను. సాధుదేవ్ మామ్లేదార్. వాసుదేవ శాస్త్రి ఒకసారి తల్లితో కలిసి నాసిక్ వెళ్ళెను. అక్కడ సాధుదేవ్ మామ్లేదార్ నీవేమి చదువుకొంటివి అని వాసుదేవ శాస్త్రిని ప్రశ్నించెను. ఏమియో లేదని వినయంగా ఆయన సమాధానమిచ్చెను. వాసుదేవ శాస్త్రి ముఖవర్చస్సు చూసి, కాదు, నీవు బాగా చదువుకున్నావు, ఆ విషయం నీ ముఖవర్చస్సే చెప్పుచున్నది అని దక్షిణ ఇయ్యబోయెను. కాని వాసుదేవ శాస్త్రి దానిని పుచ్చుకొనలేదు. సీతారాం భట్ గోదాన గ్రహణము. సావంతవాడిలో సబ్నియస్ సబ్నీస్ యను వాని కుమారుడు జబ్బు పట్టెను జబ్బు పడెను. ఆ పిల్లవాని జాతకం చూచి దోష పరిహారమునకై గోదానం చేయవలసినదని వాసుదేవ శాస్త్రి చెప్పెను. అంతటా సబ్నీస్ వాసుదేవ శాస్త్రికి తెలియకుండా ఆయన తమ్ముడైన సీతారాం భట్టుకు దక్షిణపూర్వకంగా గోప్రదానం చేసెను. ఆ గో గోదాన పరిగ్రహణ దోషము వల్ల సీతారాం భట్టుకు ఇంటికి వచ్చిన వెంటనే జ్వరం వచ్చెను. ఆ సంగతి గ్రహించి దానమెందుకు పట్టితివి, చేసుకున్నది అనుభవించుమని వాసుదేవ శాస్త్రి కోపంతో పలికెను. సీతారాం భట్ తన తప్పు తెలుసుకుని తాను తీసుకున్న దక్షిణకు రెండింతలు దక్షిణతో వేరొక బ్రాహ్మణునకు ఆవును దానమిచ్చెను. వెంటనే ఆయన జ్వరము నెమ్మదించెను. ఆరోగ్య ప్రాప్తి. మాణ్గావ్లోని ఒక గృహస్థునకు పుట్టిన సంతానమంతయు నష్టమగుచుండెను. పిశాచ పాదుక పాదుకలు పూజించిన దోషం తొలగునని వాసుదేవ శాస్త్రి చెప్పెను. ఆ గృహస్థు అట్లు చేసి పిల్లలు నష్టపోకుండా చేసుకొనెను. కొన్నాళ్లకు ఆ గృహస్థు పిల్లలలో ఒకనికి అనారోగ్యం కలగగా ఆ పిల్లవాని నాయనమ్మ వానిని తీసుకుని వాసుదేవ శాస్త్రికి చూపించెను. ఆదుర్దా పడవద్దు, నేను ఉన్నంత వరకు పిల్లవానికి వచ్చిన భయమేమియో లేదు అని ఆయన ఆమెకు అభయమిచ్చి పంపివేసిరి. మరికొన్ని దినములకు ఆ పిల్లవానికి జ్వరం తీవ్రంగా వచ్చెను. అతడు జీవించడని అందరును దుఃఖించుచుండిరి. ఆ పిల్లవాని నాయనమ్మ వాసుదేవ శాస్త్రిని చూచి ఇటుల ఇటులైనదేమి నాయనా అని ఏడ్చెను. అప్పుడు వాసుదేవ శాస్త్రి వీళ్ళను అభిమం నీళ్లను అభిమంత్రించి పిల్లవానిపై చల్లెను. ఆ పిల్లవాడు ఆరోగ్యవంతుడయ్యెను. పెద్ద పులి వృత్తాంతము. వాసుదేవ శాస్త్రి ఒకనాడు పొరుగురికి పోవుచుండగా అడవి మధ్యలో ఒక పెద్ద పులి ఎదురయ్యెను. దానిని చూడగానే వాసుదేవ శాస్త్రికి భయం వేసి పరిగెత్తుకుని పోయి ఒక చెట్టు పైకెక్కి కేకలు పెట్టెను. ఆత్మారాం జడియే అను నొక సాహస సాహసవంతుడా కేకలు విని వచ్చెను. అతడు పులిని పారద్రోలి వా వాసుదేవ శాస్త్రిని భద్రముగా నిలుజేర్చి వెడలిపోయెను. వా వాసుదేవ శాస్త్రి తనకు కలిగిన జడుపును మంత్ర ప్రయోగంతో నివారించుకొనెను. ఇంతటి ఉపద్రవము ఎందుకు కలిగెను అని ఆయన ఆలోచించుచుండగా ఒకరోజు భగవంతుడు స్వప్నంలో కనిపించి, నీవు రాత్రింబవళ్ళు సమయాసమయములు లెక్కించక అరణ్యములో తిరుగుచుందువు, ఇట్లు చెయ్యరాదని పెద్ద పులి రూపంలో నేనే కనిపించి తిని కనిపించి భయపెట్టి తిని అని వాసుదేవశాస్త్రికి చెప్పెను. అప్పుడు ఆయన మనసు శాంతించెను. భూత దిగ్బంధము. ఒకసారి వాసుదేవశాస్త్రి తన చెల్లెలి ఇంటికి పోయెను. ఆనాటి రాత్రి ఆయన పడుకుని ఉండగా ప్రక్క ఇంటిలో నుండి రోదన ధ్వని వినిపించెను. అదేమిటని ఆయన ప్రశ్నించగా అది భూతమేడ్చెడి చప్పుడు. ఆరు నెలల నుంచి ఇట్లే జరుగుచున్నది. దీని మూలమున ఆ ఇంటిలోని వారందరూ పాపము చాలా బాధపడుచున్నారు. ఎన్ని ఉపాయములు చేసినను లాభం లేకపోయింది అని చెల్లెలు చెప్పెను. వెంటనే వాసుదేవ శాస్త్రి అక్కడకు పోయి భూత దిగ్బంధనము చేసి భూత బాధను నివారించెను. మాన్గాంలోని ఇల్లు వాసుదేవ శాస్త్రి నివసించుచున్న గృహము కట్టించి చాలా కాలమైనందున అది శిథిలావస్థలో ఉండెను. పోతనీస ఎను పేరుగల ఆయన కలప కొంత పైకము ఇచ్చి రెండు నెలలు కష్టపడి ఇంటి మరమ్మతులు పూర్తి చేయించెను. కానీ అది ముప్పది నలభై సంవత్సరముల కన్నను నిలవలేదు. అది శ్రీగురు మహారాజ్ మూల సంస్ జన్మస్థానమైనందున ఆ స్థలంలోనే గురు భక్తురాలైన సౌభాగ్యవతి మహారాణి ఇందిరాబాయి హోల్కర్ ఆ తర్వాత కొంతకాలంనకు కాంక్రీట్ పనితనంతో ఒక చక్కని భవనాన్ని కట్టించెను. అక్కడ ఒక దత్త మందిరము నిర్మించి పూజారులకు నియమించి నిత్య నైవేద్య వైశ్వదేవ పూజా విధానములు కొనసాగునట్లు వ్యవస్థ ఏర్పరిచి కట్టుదిట్టములు చేసెను. నేటికిని ఆ భవనమును మనము మాన్గావ్లో చూడగలము. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం శాంతి శాంతి శాంతి. మూడవ అధ్యాయం సంపూర్ణం.